రెండు వేల ఇరవై నాలుగు శని సంవత్సరంగా పిలుస్తారు. ఈ ఏడాది మొత్తం శని కుంభరాశిలో ఉంటున్నాడు. వచ్చే ఏడాది శని తన రాశిని మార్చుకుంటాడు. రెండు వేల ఇరవై ఐదులో శని రాశి మార్పు కారణంగా కొన్ని రాశుల మీద శని ప్రభావం ఉంటుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఏలినాటి శని మీనరాశి వారికి మొదలవుతుంది. ఈ కాలంలో ఏ రాశుల వారికి శని సడేసతి ప్రారంభమవుతుంది, ఏ రాశులు శని ఆధీనంలోకి వెళతాయి, శని ఏ రాశిలో సడేసతి స్థితిని తీసుకువస్తుంది, ఏ రాశిలో శని దయ ఉంటుందో తెలుసుకుందాం. శని రాశి మార్పు. రెండు వేల ఇరవై ఐదులో శని కుంభరాశిని వీడి మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. కుంభరాశిలో శని ఉండటం వల్ల సడేసతి మకరం, కుంభరాశులపై ఉంది. ఇది కాకుండా కర్కాటకం, వృశ్చికం రాశుల మీద అష్టమ శని ప్రభావం ఉంది. వీరికి శని విముక్తి. శని మీనరాశిలోకి వెళ్ళటం వల్ల మకర రాశి వారికి ఏలినాటి శని నుంచి వచ్చే ఏడాది విముక్తి కలుగుతుంది. ప్రస్తుతం మకర రాశిలో సడేసతి చివరి దశలో కొనసాగుతుంది. మరో ఏడు నెలల పాటు ఇది ఉంటుంది. ఇప్పుడు బృహస్పతికి చెందిన మీనరాశిలోకి శని రాకతో ఈ రాశి వారికి కూడా చాలా లాభాలు కలుగుతాయి. ఇక కుంభరాశి వారికి కూడా ఏలినాటి శని రెండు వేల ఇరవై ఎనిమిదిలో మోక్షం కలుగుతుంది. కుంభరాశి వారికి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిదిలో శని గ్రహం నుండి విముక్తి లభిస్తుంది. ఇది కాకుండా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుంచి శనిగ్రహ సడేసతి ప్రారంభమవుతుంది. ఇది మే రెండు వేల ముప్పై రెండు వరకు కొనసాగుతుంది. సింహం, ధనస్సు రాశుల వారికి వచ్చే ఏడాది నుంచి అష్టమ శని ప్రారంభమవుతుంది. ఇది రెండు రాశుల మీద రెండున్నర సంవత్సరాల పాటు ప్రభావం చూపిస్తుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.